హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Supriya Avula vlogs. Today recipe వచ్చేసి అవిసె గింజలు కారపొడి అండి. మనం ఆల్రెడీ అవిసె గింజలతోటి లడ్డూ రెసిపీని అయితే చూసాం కదండి. మీలో ఇంకా ఎవరైనా చూడని వారు ఉంటే నేను లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, ఒకసారి చూసేయండి. వేడి వేడి అన్నంలో అలా ఒక స్పూన్ కారపొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే అబ్బా ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి నేను చెప్పిన విధంగా. అవిసె గింజల్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, అలాగే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ కూడా ఉంటాయి. అందువల్ల మన హెయిర్ గ్రోత్కైనా వెయిట్ లాస్కైనా చాలా బాగా యూజ్ అవుతుందండి. ముందుగా అయితే మనం అవిసె గింజల కారపొడిని చేసుకోవడానికి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేను 1 కప్పు అవిసె గింజలను అయితే తీసుకున్నానండి. సిమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మనం ఫ్రై చేసుకోవాలండి వీటిని. చూడండి, ఇక్కడ చిటపట అనే సౌండ్ కూడా వస్తుంది. అప్పటి వరకు మనము ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం పాన్లోకి అయితే తీసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. మళ్ళీ ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకోవాలండి. ఒక చిన్న గరిటె తీసుకొని ఒక స్పూన్ మినప్పప్పు అయినా వేసుకోవచ్చు, మినపగుండ్లైనా వేసుకోవచ్చు అండి. ఇక్కడ నేను మినప్పప్పు ఉన్నాయని మినప్పప్పు వేసుకున్నాను. అదే స్పూన్ తోటి మళ్ళీ ఇంకో స్పూను పచ్చి శనగపప్పు అంటారు కదండి, అదొక స్పూన్ వేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. అలా ఫ్రై అయిన తర్వాత ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం అదే గరిటెతోటి 2 టేబుల్ స్పూన్లు ధనియాలు అయితే వేసుకోవాలండి. వాటిని కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇలా పక్కకు తీసుకోవాలి. అక్కడ జీలకర్ర కూడా వేసామండి, జీలకర్ర స్కిప్ అయింది, మీరు జీలకర్ర కూడా వేసుకోండి. అదే ప్యాన్లో మళ్ళీ ఇక్కడ నేను ఒక 18-19 ఉంటాయండి ఎండుమిర్చి అయితే ఇలా వేసుకున్నాను. వాటిని కూడా ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ కొంచెం కరివేపాకును తీసుకొని కూడా వాష్ చేసుకొని కొంచెం తడి ఆరిన తర్వాత అయితే నేను ఇందులో వేసుకున్నాను అనమాట. ఇలా వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఇవి ఆరపెట్టుకోవాలండి. ఆరిన తర్వాత మనం మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. ఇప్పుడు నేను అవిసె గింజల్ని వేసుకొని ఫస్ట్ మిక్సీ పట్టుకున్నాను అనమాట. దీన్ని ఒక గిన్నెలో వేసుకున్నాను. తర్వాత మళ్ళీ మనం ఆల్రెడీ పోపు ఉంది కదండి, ఆ పోపుని కూడా ఇందులో వేసుకొని అలాగే ఎండుమిర్చిని కూడా వేసుకోవాలండి. ఎండుమిర్చి కరివేపాకుని కూడా మనం ఫ్రై చేసుకున్నాం కదా, అందులో అవి కూడా మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక వెల్లుల్లిపాయని కూడా వేసుకున్నాను అనమాట. ఇలా పొట్టు తీసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ సాల్ట్ అనమాట. మళ్ళీ ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ తర్వాతనే యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ ఒక 1 స్పూన్ చాలు. చూడండి, ఇలాగ నేనైతే మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఆల్రెడీ అవిసె గింజల పొడి అయితే చేసుకున్నాం కదండి, ఆ పొడిని కూడా ఇందులో వేసి జస్ట్ ఒక్క పల్స్ అయితే తిప్పుకోండి, అంతే, మొత్తం కలిసిపోయేలాగా అంతే అండి.
చూడండి, ఇలా మనం ఒక పల్స్ తిప్పుకున్న తర్వాత ఇక్కడ నేను ప్లేట్లోకి అయితే వేసేసాను. ఒకసారి మొత్తం కలుపుకోండి. ఒకసారి మీరు టేస్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చూడండి. నాకైతే ఇక్కడ కొంచెం ఉప్పు సరిపోలేదు, అందుకని నేను మళ్ళీ కొంచెం అయితే యాడ్ చేసుకొని బాగా కలుపుకున్నాను అనమాట. చూడండి, అంతా అండి, కారపొడి అయితే రెడీ అయిపోయింది.
ఈ కారపొడి ఇడ్లీ, దోశ, రైస్లోకి చాలా బాగుంటుందండి. అవిసె గింజలు డైజెస్ట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుందండి. అందుకని ఈ పొడిని రోజుకు ఒక స్పూన్ మాత్రమే తీసుకోవాలి. Please do like, share and subscribe my channel అండి. Thank.